Halomawa, నమస్తే, welcome to my channel. I P L నలభై రెండు మ్యాచ్లో Rajasthan Royals versus Royal Challengers Bengaluru తలపడ్డాయి. ముందుగా టాస్ గెలిచిన ఆర్సీబీ బౌలింగ్ ఎంచుకుంది. ఈ మ్యాచ్లో భాగంగా రా రాజస్థాన్ రాయల్స్పై బెంగళూరు పదకొండు రన్నుల తేడాతో గెలిచింది. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు తన హోమ్ గ్రౌండ్లో ఆర్సీబీ తమ తొలి విజయాన్ని నమోదు చేసింది. ఈ సీజన్లో చిన్నస్వామి స్టేడియంలో బెంగళూరుకు ఇది తొలి విజయం. మరోవైపు రాజస్థాన్ వరుసగా ఐదు మ్యాచ్లలో ఓడింది. చివరి ఓవర్లో జోష్ హజిల్వుడ్ అద్భుత బౌలింగ్ చేసి వరుస వికెట్లు పడగొట్టి ఆర్సీబీ విజయాన్ని అందించాడు. మొదటిగా ఆర్సీబీ రెండు వందల ఐదు పరుగుల భారీ స్కోర్ చేసింది. లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో రాజస్థాన్ బ్యాట్స్మెన్స్ నూట తొంభై నాలుగు పరుగులు మాత్రమే చేయగలిగారు. ఆర్సీబీ ఉంచిన భారీ టార్గెట్ ఛేదించే క్రమంలో రాజస్థాన్ రాయల్స్ చివరి ఓవర్ వరకు పట్టు బిగించింది. మ్యాచ్లో బలమైన జట్టుగా కనిపించింది. కానీ చివరి ఓవర్లో బ్యాటింగ్ వైఫల్యం కారణంగా వరుస వికెట్లు జారవిడుచుకొని మ్యాచ్ను కోల్పోయింది. ముఖ్యంగా జోష్ హజిల్వుడ్ వేసిన ఇన్నింగ్స్లోని పంతొమ్మిదవ ఓవర్లో నిర్ణయాత్మకంగా నిలిచింది. ఆ ఓవర్లో జోష్ హేజిల్వుడ్ కేవలం ఒక పరుగు మాత్రమే ఇచ్చి ధ్రువ్ జూరెల్ నలభై ఏడు పెద్ద వికెట్తో సహా రెండు వికెట్లు పడగొట్టాడు. ఈ మ్యాచ్లో హేజిల్వుడ్ నాలుగు వికెట్లు పడగొట్టగా, కృణాల్ పాండ్యా రెండు వికెట్లు పడగొట్టగా, భువనేశ్వర్ కుమార్ ఒక వికెట్ పడగొట్టాడు. యశస్వి జైస్వాల్ తుఫాన్ ఇన్నింగ్స్ ఆడి రాజస్థాన్కు గొప్ప ఆరంభాన్ని అందించాడు. కానీ మిడిలార్డర్ దానిని సద్వినియోగం చేసుకోలేకపోయింది. యశస్వి పంతొమ్మిది బంతుల్లో ఏడు ఫోర్లు, మూడు సిక్సర్లతో నలభై తొమ్మిది పరుగులు చేశాడు. నితీష్ రాణా ఇరవై ఎనిమిది, రియాన్ పరాగ్ ఇరవై ఎనిమిది. ఈ గొప్ప ఇన్నింగ్స్ వృధా అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.